Hi, చూడండి, Samsung S23 ultra mobile super ఉంది. నా ఫేవరెట్ మొబైల్, నా ఫేవరెట్ మొబైల్ S23 ultra mobile. చూడండి, కావాలంటే ఎంత బాగుందో. నా ఫేవరెట్ మొబైల్ ఇది. అసలు సూపర్గా ఉంది. మనం ఏ ఫోన్ కొన్నా కెమెరా అనేది క్వాలిటీ బాగుంటే సూపర్గా ఉంటుంది. ఇది నాకు చాలా ఇష్టమైన మొబైల్. సో మా ఇంటికి వచ్చేసింది ఈరోజు. చూడండి ఎంత బాగుంది. ఒక్కసారి తీసి చూపిస్తాను చూడండి. టాన్ టడాయిన్, టటటటా. టిన్ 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 టిన్. I'm so happy, so beautiful, so elegant, just looking like a wow. Super. Operate చేసుకోవడానికి అయితే సూపర్గా ఉంది చూడండి. సూపర్ కదా? New mobile. మనకి యూట్యూబ్ కావాలంటే నా యూట్యూబ్ వీడియోస్ చూసుకోవడానికి YT studio, music, all Google, all apps ఉన్నాయి. మొబైల్ అయితే చెప్పనవసరం లేదండి, అంత బాగుంది. సో క్యూట్గా ఉంది. లాంగ్ లెంత్ వీడియోస్ కూడా సూపర్గా క్యాచ్ చేసుకుంటుంది ఫ్రెండ్స్. అసలు చాలా బాగుందండి. అసలు నాకు బాగా నచ్చేసింది. వావ్, నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది ఈ మొబైల్ నా చేతికి వచ్చినందుకు. అది నాకు ఇష్టమైన మొబైల్ ఈ రోజు వచ్చినందుకు ఇంకా హ్యాపీగా ఉంది. చూడండి అసలు ఎంత బాగుందో కదా. ఇది నచ్చిన వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి. ఇంత మంచి మొబైల్ అసలు చెప్పడానికి నో వర్డ్స్ అండి, అసలు మాటలు లేవు. ఎంతమందికి ఇష్టం చెప్పండి. ఇంత మంచి మొబైల్ మన ఇంటికి వస్తే మొబైల్ కెమెరా బట్టి అసలు ఎంత లాంగ్ లెంత్ అయినా లాగేస్తుందండి. అసలు ఫోటో క్లారిటీ అదిరిపోతే, కెమెరాస్ మించుంది మొబైల్ అయితే. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఈ హ్యాపీనెస్ మీతో కూడా పంచుకోవాలని ఒక చిన్న వీడియో తీసి పడేసాను. పద్మ, మీ పద్మ ఇంకా కామ్గా ఉండదు కదా, మీకోసం ఒక వీడియో తీసేసాను నా మొబైల్ మీకు చూపించడానికి. I'm so happy. మన వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.